నిజామాబాద్ జిల్లా బోధన్ పట్నంలోని తట్టికోడ్ ప్రాంతంలో నెలకొని ఉన్న ప్రమాదకర ఇనుప కరెంటు స్తంభం స్థానికులు భయాందోళనకు గురిచేస్తోంది ఈ ఇనుప స్తంభం ఏ క్షణం ప్రమాదానికి దారితీసే పరిస్థితిలో ఉందని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పలుమార్లు విద్యుత్ శాఖ అధికారులకు విన్నవించుకున్న ఇప్పటికీ స్పందన లేకపోవడంతో అసహనం పెరుగుతోంది స్థానికుల ప్రకారం ఇళ్లలోకి ఎర్థింగ్ రావటం వల్ల పిల్లలు పెద్దలు ఎప్పటికప్పుడు ప్రమాదం పొంచి ఉన్నట్లు భావిస్తున్నారని ముఖ్యంగా వర్షాకాలంలో షార్ట్ సర్క్యూట్ ప్రమాదం మరింత పెరుగుతుందని వారు చెబుతున్నారు ప్రాణాలు పోతేనే అధికారులకు అర్థమవుతుందా అని బాధితులు అధికారులను ప్రశ్నిస్తున్నారు ప్రమాదాలు సంభవించక ముందే ఇనుప స్తంభాలను తొలగించి కొత్త క్రాంక్రీట్ స్తంభాలు ఏర్పాటు చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు ప్రజల ప్రాణ భద్రతను ప్రాధాన్యంగా తీసుకుని వెంటనే చర్యలు తీసుకోవాలని స్థానికులు విద్యుత్ శాఖను కోరుతున్నారు నా పేరు ప్రసాద్ ఇక్కడ గల్లి హనుమాన్ మందిర్ ఆపోజిట్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ వెంట కనిపిస్తున్నటువంటి పోలు ఇది సిక్స్టీ సెవెన్ ఇది ఏంటంటే ఇక్కడ వాటర్ దగ్గర ఉండడం వల్ల ఇది ఐరన్ పోల్ కావడం వల్ల ఫ్రీక్వెంట్లీగా షార్ట్ సర్క్యూట్ లాంటివి జరుగుతుంది దాని ద్వారా ఏంటంటే పైర్ అనేది పైనుంచి ఎక్స్ట్రీమ్ లెవెల్లో పడుతుంది ఇక్కడ ఏంటంటే టెంపుల్కి వెళ్ళే దారి అండ్ ఇక్కడ నేరులో శివాలయం టెంపుల్ మరియు హనుమాన్ టెంపుల్ అండ్ ఎల్లమ్మ టెంపుల్ ఉండడం వల్ల ప్రయాణి జన జనావాసం ఎక్కువగా ఉంటుంది అండ్ దట్టు ఇది మెయిన్ రోడ్ కావడం వల్ల ఫ్రీక్వెంట్లీగా షార్ట్ సర్క్యూట్ జరుగుతుంది దాని ద్వారా ఫైర్ పండించి కొడుతుంది అది ఎక్స్ట్రీమ్ లెవెల్ చూసి మీ కొనసాగుతుంది చాలా రోజుల నుంచి జరుగుతున్నటువంటి సమస్య దీన్ని కొంత పరిష్కరించండి దాంతోపాటు ఇక్కడ కింద ఉన్నటువంటి బేస్ అనేది కృంగిపోయింది దాన్ని కంప్లీట్ కింద అనేది డ్రైనేజ్ అనేది డ్యామేజ్ కావడం వల్ల అది ఎప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ అది జరుగుతుందో మనకు తెలియక ఉంటుంది అందు విధంగానే నేను కంప్లైంట్ కూడా ఇచ్చాను ఫోన్ ఆఫ్ కాల్కి అదివెలాస్ ఇది కూడా కంప్లైంట్ రిక్వెస్ట్గా తీసుకుని ప్లీజ్ ఇది వీలైనంత త్వరగా ఈ ఫోన్ని ఐరన్ నుంచి సిమెంట్కి చేంజ్ చేసి తక్షణ ఇది ఎలాంటి సొల్యూషన్ తీసుకుంటే బాగుంటుందో ఆ విధంగా చేయగలను అని కోరుతున్నాను ఇది నా హోమ్ పక్కనే ఇల్లు ఉండడం వల్ల దీనికి సపోర్టింగ్ పూలు నా ఇంటి ముందుగా ఉన్నటువంటి మోరిలోనే ఉంది దాంతో కూడా ఎవ్రీ టైం వాటర్ అనేది ఫ్లో అవుతుంది దీని ధర జరుగుతుంది ఏంటంటే నాకు చిన్నపిల్లలు ఉన్నారు సో మా ఇల్లు కూడా రేకులకు సంబంధించిన ఇల్లు దాని ద్వారా ఏంటంటే ఎప్పుడూ నా పిల్లలు కూడా ఎక్కనే తిరుగుతుంటారు వాటర్ కోసం కూడా ఎక్కడ మేము ఎవ్రీ టైం వర్క్ చేయాల్సి వస్తుంటుంది దాని ద్వారా ఎలాంటి ప్రమాదం జరుగుతుందేమోనని భయంగా ఆందోళనతో ఉన్నాము ఇది ఇంకా రైనీ సీజన్లో వర్షాకాలంలో అయితే ఇంకా ఎక్స్ట్రీమ్ చాలా బాధాకరంగా ఉంటుంది సో దయచేసి ఇలాంటి ఇష్యూస్ ఎలాంటి జరగకుండా మీరు ఏదైనా సహాయం చేస్తారని కోరుకుంటున్నాను ఈ పోల్ చేంజ్ చేయడం లాంటివి ఏదైనా చేస్తారని కోరుకుంటున్నాను